ysr congress party ఈ ఎన్నికల్లో మరీ పదకొండు సీట్లకు పడిపోవడాన్ని ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు అయితే జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. దీనిపైన ఇప్పుడు సాక్షి కూడా రంగంలోనికి దిగింది. మా ఓట్లు ఏమయ్యాయి అంటూ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు అంటూ ఒక పెద్ద కథనాన్ని సాక్షి రాసింది. ఒక పే ఒక పేజీ నిండా వివిధ వర్గాలకు సంబంధించిన ప్రజల అభిప్రాయాలను కూడా ప్రచురించింది. వాటిలో అత్యధికులు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారేమో అని, అసలు మా గ్రామంలో ycp విపరీతమైన పట్టు ఉంటుంది, ఇలాంటి చోట తెలుగుదేశం పార్టీకి మెజారిటీ రావడం ఏంటి, ఏదో కుట్ర జరిగింది అని కొందరు, పెత్తందారులు కుట్ర చేశారేమో అంటూ మళ్ళీ లొడ్డకొట్టు డైలాగులు కొందరు ఇలా చెప్పారు. వాటన్నింటినీ సాక్షి ఒక పేజీ నిండా ప్రచురించింది. అంటే ఈవీఎంల ట్యాంపరింగ్ వల్లే ycp ఓడిపోయింది, నిజానికి జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించేంత వ్యతిరేకత కూడా ఓడించేంత వ్యతిరేకత కూడా లేదు అంటూ కూడా సాక్షి రాసింది. కాబట్టి ఏదో కుట్ర జరిగి ఇలా జరిగింది అంటూ అభిప్రాయపడడంతో పాటు పలువురి అభిప్రాయాలను కూడా ప్రచురించింది. ఈ ycp కి అనుమానం వచ్చింది కాబట్టి ఈ అంశాన్ని కాస్త లోతుగానే పరిశీలన చేయాలి. ycp కైనా ఇతర పార్టీలు కూడా ఇలాంటి అనుమానాలు ఎప్పుడైనా వస్తూ ఉన్నాయా అన్నది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఘోరంగా ఓడిపోయింది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇదంతా కుట్ర, మమ్మల్ని ఈ స్థాయిలో ఎందుకు ఓడిస్తారు ప్రజలు, నరేంద్ర మోడీ అమిత్ షా కలిసి ఈవీఎంలు అన్ని ట్యాంపరింగ్ చేశారు అంటూ చివరకు ఈ అంశాన్ని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లారు. కానీ ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా తొంభై తొమ్మిది ఎంపీ స్థానాలు వచ్చాయి. అంటే కాంగ్రెస్ పార్టీ ఊహించిన దానికంటే బాగానే వచ్చాయి, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇక యూపీఏ కూటమికి రెండు వందల ముప్పై నాలుగు వచ్చాయి, అంటే చాలా బెటర్ పర్ఫార్మెన్స్. దాంతో ఈసారి మాత్రం కాంగ్రెస్ నాయకులు ఎక్కడా కూడా ఈవీఎంలో ట్యాంపరింగ్ అంటూ మాట్లాడడం లేదు, మేము మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చామంటూ మాట్లాడుతూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ఓడిపోయినప్పుడు కూడా ఇలాగే ఘోరంగా ఇరవై మూడు సీట్లు పడిపోయినప్పుడు వాళ్ళు కూడా ఇలాగే కంగు తిన్నారు. అంత దారుణమైన పరిపాలన నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను అంటూ chandrababu నాయుడు మాట్లాడితే, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, నేతలు కావచ్చు, ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశారు అంటూ ఇదే ఆరోపణ వాళ్ళు ఆ రోజు చేశారు. ycp ని అయితే ఈసారి ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లోనే చూడాల్సి ఉంటుంది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి వీళ్ళు మాట్లాడుతున్నారు కానీ ట్యాంపరింగ్ ఏదో జరిగిందని కానీ చెప్పడం బాధాకరమైన, ఇబ్బందికరమైన. కానీ ysr congress party నాయకులు, మరీ ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ఊహాజనిత ప్రపంచంలోనే చాలా కాలంగా బతుకుతూ వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత గత రెండేళ్ళగా అయితే మరీ ఎక్కువగా ఒక ఊహల్లో బతికారు. ఆయన మిగిలిన వాళ్ళంతా ఊహల్లో ఉంచారేమో అనిపిస్తుంది, చుట్టూ ఉన్న వాళ్ళంతా. ఎప్పుడైనా కానీ ఒక వంద మంది ఒక సమూహం ఒక చోటికి చేరి మనమంతా గొప్ప వాళ్ళం, మనమంతా చాలా మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తూ ఉన్నాం, మన పనితీరు అద్భుతంగా ఉంది, మనల్ని చూసి మిగిలిన ప్రపంచమంతా అబ్బురపడిపోతోంది, వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళని కోరుకుంటున్నారు అని ఈ వంద మందిలో ఒకరికొకరు ఒకరికొకరు రోజు చెప్పుకుంటూ ఉంటుంటే ఆ ప్రహాసనం సుదీర్ఘంగా సాగితే చివరకు ఆ వంద మంది ఒక భ్రమలో ఉండిపోతారు. ఇక మనల్ని మించిన ప్రపంచం, మనల్ని మించిన అద్భుతమైన పాలకులు, నాయకులు, నేతలు, మనుషులు ఎవరూ లేరు అన్న ఒక ఊహాజనిత ప్రపంచంలోనికి వెళ్ళిపోతారు. అలా ఊహల్లో ఉన్న ఆ గుంపుకు హఠాత్తుగా వాస్తవం ఎదురు పడితే జీర్ణించుకోలేరు. మా భ్రమే నిజం, వాస్తవం అని చెబుతున్నదే అబద్ధం అని వాదిస్తారు. బాధాకరమైన కూడా ysr congress party ఇలాంటి ట్రాన్స్లోనికే వెళ్ళింది.
బయటికి రావడానికి కూడా ప్రయత్నం చేయకుండా ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఈవీఎంల ట్యాంపరింగ్ అంటూ మాట్లాడుతూ ఉన్నారు. కొందరి కోపం రావచ్చు, కానీ ఇవంతా జరుగుతున్న వ్యవహారాలు చూస్తూ ఉంటే ఫలితాలు వచ్చిన తర్వాత కూడా దానిపైన వితండవాదం చేస్తూ ఉన్నారు అంటే ఒకటి అనిపిస్తుంది, jagan mohan reddy చుట్టూ పిచ్చి వాళ్ళు ఏమైనా ఉన్నారా, లేకుంటే వాళ్ళంతా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఏమైనా పిచ్చివాడిని చేసేందుకు ప్రయత్నిస్తున్నారా అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఇంత ఘోర ఓటమి, ఎప్పుడైనా చెప్తూ ఉంటారు గెలుపుకు అందరూ బంధువులే, ఓటమికి అనాథ అని, ఓటమి ఒకటి అనాథ అని. ఇప్పుడు అలాగే ఉంది. ఈ భారీ స్థాయిలో ఓటమి వచ్చేసరికి దీనికి బాధ్యత వహించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముందుకు రావడం లేదు. కీలక బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు కూడా తప్పించుకోవడానికి మళ్ళీ సాక్షి పేపర్లు ఇలాంటి కథనాలు రాయిస్తున్నారేమో. మేమంతా అద్భుతంగా పనిచేశాం, అందరి మనుషులు గెలిచాం, కానీ ఈవీఎంలను ఏదో చేసేశారు, అందుకే మనం ఓడిపోయినాం, ఇదంతా పెత్తందారుల కుట్ర అంటూ ఈవీఎంల పైన నిందను పక్కన పడేసి తప్పులు చేసిన వ్యక్తులు మళ్ళీ దర్జాగా తిరిగేందుకు ఏమైనా ప్రయత్నిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఒక మాయాలోకంలోనికి తీసుకెళ్లేందుకు మళ్ళీ ఈ సాక్షి ద్వారా మొదలు పెట్టారా వ్యవహారం అనేది చూడాలి. ఇదే సాక్షి పత్రిక పోలింగ్ రోజు ycp కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఒక యువకుడిని కొట్టారు. అతడు వెంటనే హఠాత్తుగా తిరిగి ఎమ్మెల్యేని కొట్టాడు. ఆ వెంటనే ycp కి సంబంధించిన ఎమ్మెల్యే అనుచరులు సదరు వ్యక్తిని చితకబాదారు, మొహం అంతా వాసేలా కొట్టారు. కానీ ఆ మరుసటి రోజు సాక్షి పత్రిక ఏమని కథనం రాసింది, వార్త రాసింది? ycp ఎమ్మెల్యేపై యువకుడి దాష్టికమని రాసింది. ప్రపంచం మొత్తం ఆ వీడియో చూసింది. నేషనల్ మీడియా కూడా ఎమ్మెల్యే ఉండి ఇలాంటి ప్రవర్తన ఏంటి అని ఖండించింది. కానీ ఒక్క సాక్షి పత్రిక మాత్రం ఎమ్మెల్యే మీద యువకుడే దాష్టికం చేశారని రాసింది. అంటే తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, తన పార్టీ కార్యకర్తల్ని, తన పాఠకుల్ని ఒక భ్రమల్లోనికి నెట్టేందుకు సాక్షి మీడియా కూడా ప్రయత్నిస్తోందా? తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని వాస్తవానికి దూరంగా తీసుకెళ్లి ఒక మాయా ప్రపంచంలో అతన్ని పెట్టి ఉంచేందుకు ప్రయత్నిస్తోందా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఇవన్నీ చూస్తే అసలు మా ఓట్లు ఎక్కడికి పోయాయి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు అంటూ సాక్షి పత్రిక రాయడం ఎంత అవమానకరం, ప్రజలను అవమానించడం కదా. జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లు వచ్చాయి. అంటే నలభై శాతం ఓట్లు ఇచ్చారు జనాలు. ఏ ఐదు శాతమో పది శాతమో ఇవ్వలేదు. నలభై శాతం ఓటింగ్ ఇచ్చిన తర్వాత కూడా మా ఓట్లు ఏమైపోయాయి అని మాట్లాడుతూ ఉన్నారంటే తెలుగుదేశం పార్టీకి ycp కి మధ్య గ్యాప్ కేవలం ఇరవై ఒక్క లక్షల ఓట్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు చాలా గట్టిగానే ఆదరించారు ఓడించినప్పటికీ కూడా. అయినా సరే అధికారం ఒకటి రాలేదు కాబట్టి మా ఓట్లన్నీ ఏమైపోయాయి అని సాక్షి మీడియా ప్రశ్నిస్తోంది అంటే దీన్ని ఏమనాలి? ఎప్పుడైనా కానీ ఇంత ఘోర ఓటమి వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చే నష్టం ఏం లేదు. అవును ఓడించారు, ఎక్కడో తప్పులు చేశాం, కానీ మళ్ళీ ప్రజల మనుషుల్ని గెలిచేందుకు మేము సిద్ధపడతాం, ప్రయత్నాలు చేస్తామని చెబితే ఈ ఎన్నికల్లో ysr congress party మీద కోపంతో వ్యతిరేకంగా ఓట్లు వేసిన ఓటర్లలో కొద్దిగైనా ఆ కోపం చల్లారుతుంది. ycp నాయకులు రియలైజ్ అవుతున్నారు, తప్పు తెలుసుకుంటున్నారులే అని కాస్త మళ్ళీ సానుకూలత పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మేమంతా అద్భుతంగా చేశాం, ప్రజలే పిచ్చి ఎదవలు అన్నట్టుగా ప్రచారం చేస్తే వీళ్ళకి ఇంకా ఇప్పటికీ తగ్గలేదు, పదకొండు ఎమ్మెల్యే స్థానాలకు పడగొట్టినా కూడా వీళ్ళ అహంకారం ఇంకా తగ్గలేదు, ఇంకా నంకనాచి కబుర్లు నంగనాచి కబుర్లు చెప్తున్నారు అని ప్రజలు మరింత అసహనం పెంచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయాన్ని ycp నాయకత్వం గుర్తించాలి. ఫస్ట్ ఈ ఎన్నికల ఓటమిపై ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు ఎవరో ఎవరో రాజీనామా చేయండి అని ఎవరు డిమాండ్ చేయడం లేదు. అలాంటి ఒత్తిడి కూడా ycp మీద ఎక్కడా లేదు, ఏ నాయకుడి మీద కూడా. అలాంటి అవకాశం ఉన్న పార్టీలో ఆత్మ పరిశీలన చేసుకోకుండా పరనిందకు దిగితే ఏం లాభం? ఆత్మ పరిశీలన నాలుగు గోడల మధ్య చేసుకుంటే సరిపోదు, ప్రజలకు కూడా అర్థం కావాలి. ఎస్, వీళ్ళు తప్పు తెలుసుకున్నారు, ఆత్మ పరిశీలన చేసుకున్నారు, మళ్ళీ మంచిగా చేసేందుకు సిద్ధమవుతున్నారు అన్న అభిప్రాయం ప్రజల్లోనికి వెళ్ళినప్పుడే రాజకీయ పార్టీకి మంచి జరుగుతుంది. అలా కాకుండా పత్రిక ఉంది కదా, మనకు ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు కదా అని ఇంత ఘోర ఓటమి ఎదురైన తర్వాత కూడా అదేదో ఈవీఎంల తప్పు, పెత్తందారుల కుట్ర, మా గ్రామంలో మొత్తం ycp వాళ్ళే ఉండేవాళ్ళు కానీ tdp కి మెజారిటీ వచ్చింది ఎందుకో తెలియదా? jagan mohan reddy పార్టీకి ఈసారి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు కూడా చాలా గ్రామాల్లో ఓట్లు వేయలేదు. ఎందుకు వేయలేదంటే ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళు ఎవరిని అడ్రస్ చేసింది లేదు, ఏం లేదు, ప్రత్యేకంగా వాళ్ళని అడ్రస్ చేయాలని కూడా చెప్పడం లేదు. కానీ వాళ్ళు అలా ఫీల్ అయ్యారు. jagan mohan reddy ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, రోడ్డు మీద ఉన్నప్పుడు మేమంతా ముందుకు వచ్చి నిలబడ్డాం, డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, కేసులు పెట్టించుకున్నాం, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు కనీస గౌరవం లేకుండా చేసేశారు అన్న ఆవేదన వాళ్ళ సామాజిక వర్గంలోనే ఉంది. పది మంది రెడ్లలో నాలుగు మంది రెడ్లు ఈసారి ycp కి ఓటే వేయలేదు, ఎక్కడైనా వెరిఫై చేసుకోండి. కానీ ఎవరు బయటకు వచ్చి మేము ఓటు వేయలేదు ycp కి అని చెప్పుకోరు కదా, లోపల వేసేశారు. అయినా సరే బయటకు ఎవరు చెప్పలేదు. మొత్తం ycp వాళ్ళు ఎక్కువ ఉండే గ్రామాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ వెళ్ళిందంటే ఇదంతా ఏదో కుట్ర అని మాట్లాడుకోవడం అంటే ఆత్మవంచన, హిపోక్రసీ. ఇప్పటికైనా కాస్త వాస్తవంలోనికి వచ్చి నిజాయితీగా రివ్యూ చేసుకుంటే ఉపయోగం ఉంటుంది. కానీ లేదు మేము ఇంతే, మేము అద్భుతంగానే చేసాము, ఐదేళ్ళు ఎక్కడా తప్పులే చేయలేదు, ఈ ఓటమి అంతా ఏదో కుట్ర ఏదో భ్రమ అని వాదించడానికి దిగితే, వాదనకు దిగితే ఇంకెవడు కూడా బాగు చేయలేడు ఒక రాజకీయ పార్టీని.